కూడా ఉన్నారు. ఇక్కడ ఇక్కడ పనులు పరిశీలిస్తున్నారు కదా, చూసారు కదా, ఎట్లా జరుగుతున్నాయి, మీరేమంటారు? మొత్తం రెస్క్యూ ఆపరేషన్స్ కావచ్చు, ఇతర అంశాలు కావచ్చు.
ప్రజలందరూ కూడా అప్రిషియేట్ చేస్తున్నారండి. గొంతులోతు నీళ్లల్లో కూడా ఎన్డీఏ కార్యకర్తలు కానీ అధికారులు కూడా ఈరోజు మరి పనిచేస్తున్న విధానాన్ని ప్రజలందరూ కూడా ఎక్కడో చిన్న చిన్న పాకెట్స్లో మిస్టేక్స్ జరిగి ఉండొచ్చు, కానీ ఓవరాల్గా చాలా అద్భుతంగా పనిచేస్తుంది ప్రభుత్వం కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, కార్యకర్తలు కానీ, నాయకులు కూడా. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, రామానాయుడు గారు గడిచిన నాలుగు ఐదు రోజులుగా ఇక్కడే తిష్టవేసి మరి పనులు పర్యవేక్షించ చేస్తున్న విధానం మరి మాలాంటి వాళ్ళందరికీ కూడా ఆదర్శం అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు స్వయంగా రంగంలో దిగి ఏ రోజు మరి నీళ్లల్లో అడుగుపెట్టి ఇచ్చేస్తున్నారో అదే స్ఫూర్తితోటి ఈరోజు రాష్ట్రంలో అధికారులు కానీ, నాయకులు కానీ, కార్యకర్తలు కానీ వారిని ఆదర్శంగా తీసుకొని అంతటి ముఖ్యమంత్రి గారే మరి ఇంతటి విపత్తులో స్వయంగా రంగంలో దిగినప్పుడు మనం ఒడ్డును కూర్చుంటాం కరెక్ట్ కాదు అని చెప్పేసి ఆయన ఒక ప్రేరణ కలిగించారు తెలుగు జాతిలో అని చెప్పేసి, ముఖ్యంగా ఈ ఆంధ్రప్రదేశ్లో అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాం. ఖచ్చితంగా మరి రామానాయుడు గారు ఇక్కడే ఉండి రెండు గంటలు పూడ్చి పూర్తి ఈ ఒక్కటికి పూడిస్తే కానీ విజయవాడ ముంపు పరిష్కారం కాదు. ఈ లోపు ఎన్ని చర్యలు చేపట్టినా తాత్కాలికమే కానీ నిన్న మళ్ళీ వర్షం తగ్గింది, మన నీళ్ళందరూ తగ్గుతున్నాయనుకున్నప్పుడు మళ్ళీ పెరగటం జరిగింది. ముఖ్యంగా ఈ ఏదైతే ఈ ఈ బండు అయితే పూర్తవుతుందో అప్పుడే పరిష్కారం వస్తుందని చెప్పి భావిస్తా ఉన్నాం. మరి ప్రతిపక్షాలు అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం, చాలా జుగుప్సాకరమైన విషయం కూడా. ఎందుకంటే ఒకవైపు ప్రజలు కష్టాల్లో ఉంటే మేము సైతం అని చెప్పేసి ముందుకు రావాల్సిన వా ప్రతిపక్షం బాధ్యతాయుతంగా, బాధ్యత లేకుండా, బాధ్యత రాహిత్యంగా ఈరోజు ఏ విధంగా మాట్లాడుతుందో ప్రజలందరూ కూడా చేసి చూసి యావగించుకుంటున్న పరిస్థితి.
మొత్తానికి అత్యంత వేగంగా పనులు పూర్తి చేస్తున్నారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అలాగే ప్రస్తుతం చూస్తే కనుక యుద్ధ ప్రాతిపదికనే ఈ మూడో బండ్ మూడో గండిని పూడ్చేందుకు విస్తృతంగా ప్రయత్నాలు అయితే జలవనరుల శాఖ చేస్తుంది. అయితే రాత్రికల్లా ఈ రాత్రికల్లా వీటిని ఈ గండిని మొత్తం పూడ్చే పూడుస్తామని, ప్రధానంగా ప్రవాహం అంతా కూడా ఎక్కువ ప్రవాహం అంతా కూడా ఈ ప్రాంతం నుంచే వెళ్తుంది కాబట్టి దీన్ని పూడిస్తే తప్ప విజయవాడ నగరానికి వరద ముంపు ఆగదు అని చెప్పి ప్రభుత్వం అభిప్రాయపడుతుంది. ఈ నేపథ్యంలోనే యుద్ధ ప్రాతిపదికన ఈ పనులు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. కెమెరా పర్సన్ నరేష్తో కలిసి ధనుంజయ్, ఈటీవీ న్యూస్, విజయవాడ.